తారాబాయి తర్కడ్ ఒకసారి తీవ్రమైన తలనొప్పితో బాధపడ్డది. ఆ తలనొప్పి ఎంత తీవ్రమైనదంటే తల పగిలిపోతుందేమో అనిపించింది. చికిత్సలకు ఆ నొప్పి లొంగలేదు. మరణం తప్పదనిపించింది ఆమెకు. అందుకని ఇంటి దగ్గర చావడం కన్నా సాయిబాబా పాదాల చెంత చనిపోవడం మంచిదనిపించి భర్తతో బయలుదేరింది. దారిలో ఉన్న పవిత్ర గోదావరిలో స్నానం చేసింది. అంతే, ఆ తలనొప్పి మాయమైంది శాశ్వతంగా. సకల తీర్థాలలో సాయి ఉన్నట్లు కోరకనే వరాలిచ్చే ఆయి సాయి. ఆ వరం ఒక్కొక్కసారి కోపం రంగు పులుముకుంటుంది. సాయిబాబా యొక్క ప్రియభక్తుడు పురందరే. సాయి అతడిని సొంత ఇల్లు కట్టుకోమన్నారు. అంత స్తోమత తనకు లేదని తెలిసిన పురందరే కాలయాపన చేస్తూ ఉన్నాడు. సాయికి కోపం వచ్చి, మూర్ఖ, నేను మసీదునందున్నా ఎక్కడ ఉన్నా నాకు మనశ్శాంతినియవు. చూడుము నిన్నేమి చేసేదనో. నిన్నీ మసీదునందు నా పాదముల మ్రోల ఈ నా చేతులతో పాతిపెట్టెదను అని పలికారు. అది ఆగ్రహం కాదు, అనుగ్రహమే. అంతటి భాగ్యం ఎంతమందికి లభిస్తుంది? సాయినాథ్ మహారాజ్కి.